అయ్యా ఎర్ర
వేసి మురళి నువ్వు కూడా వడియాలు పెట్టడం ఎలాగా? దాంతో బేగ అయిపోద్ది. అయ్యో
నువ్వు ముద్ద వేసుకో.
ఇందులో వేసుకోవాలి. ఇటు తెచ్చుకో పండు, అందులో ఏం పండు కవర్లో అయ్యో. మేము వడియాలు పెడుతున్నాము. టైట్గా అనాలి మళ్ళీ, అలా టైట్గా అనాలి. అంటే నువ్వు ఎక్కడ కన్నం పొడుచుకుంటావా చెప్పు, ఎక్కడ కన్నం పడాలనుకుంటాను? ఒక పక్కలేళ్ళు పట్టుకో అయితే దీన్ని. ఇది ఇది అలా కాదు, ఆగు, ఇది ఉంది కదా, ఈ చివరికి పట్టుకో, ఈ చివరిని దాంట్లో పెట్టుకో, ఓపెన్ చేయి. ఈ చివరి పట్టుకో, మళ్ళీ ఈ చివర అందులో పెట్టు, ఆ చివర అలాగా అలా పట్టుకో. వడియాలు పెట్టడం ఎలా? కత్తెర తీసుకెళ్ళి కట్ చేస్తే ఇదిగో మురళి ఎక్కడ కట్ చేస్తావు?
ఎక్కడ కట్ చేయాలి?
నీ మొత్తము లూజ్ చేయి, లూజ్ చేసిన తర్వాత కట్ చేసిన తర్వాత వెళ్తుంది ఒక మూలకి.
మూల కట్ చేస్తారు ఎక్కడ
మధ్యలో పెట్టవచ్చు కదా.
ఏంటి?
ఎక్కువ కట్ చేస్తావు తక్కువ? ఎక్కువ కట్ చేయాలి,
మొత్తం జాగ్రత్త.
అది వస్తుందా? ఇప్పుడు వదులు, ఇప్పుడు పిండి వస్తుందా రాదా? రెండు వైపులు వచ్చేది గలరా, ఒకవైపు కట్ చేయాలి కదా. ఒకవైపు కట్ చేయాలి కదా. అవతల పట్టుకో అయితే ఇప్పుడు అవతల ఓపెన్ చేయి,
అవసరం.
ఇది మూసి అది ఓపెన్ చేయి, ఇది ముయ్యు, ఇది పట్టుకో.
ఇప్పుడు యువతలు ఓపెన్ చేస్తారు మరి అదే చేస్తారు. వద్దులేరు ఎందుకు చికెన్ అది కాకపోతే మళ్ళీ చూద్దాం.
ఇది మా శ్రీకాకుళం భాష. పర్లేదులే తీరా వెయ్యు మురళి, అటువైపు పట్టుకో మురళి, రావు.
కట్ చేయరా కత్తిరితోనే పెట్టేసే. కట్ చేయి అక్కడ అలా అలాగైతే అవదు.
ఎక్కడ కట్ చేస్తావా?
ఇలా పెడుతుండాలి కోస్తుండాలి, పెడుతుండాలి కోస్తుండాలి నిజంగా.
అక్కడ కట్ చేస్తా.
ఇలా వడియాలు పెట్టడం చూడండి, మధ్యలో పెట్టండి. ఉన్న రుబ్బే ఇంత రవ్వ, మీరేటి చివర్లంట పెడుతుండ్రు.
అటు నుంచి పెట్టిన ఇక్కడ అవుతుంది.
మురళి సరిపోద్ది మధ్యలో మురళి ఇలాగా అలాగా. వీళ్ళు పండు నువ్వు ఆపి పండు బాగా పెడతానండి మురళి.
పండు పెద్ద ఒడియాలు పెట్టేస్తాను నువ్వు.
అవి అలాగ అయిపోతాయి అమ్మా.
అవి అయిపోవడం కాదు, చిన్నవి పెట్టాలి. మళ్ళీ చూడు,
ఇప్పుడు చూస్తావా చిన్న గురిపిడ్రకలా కడదనా?
నేను షాపులో లేనమ్మా. షాప్లో ఉంటే తాళ్ళు చూపిస్తాను డిజైనింగ్. నెక్స్ట్ టైం షాప్లో ఉన్నప్పుడు లైవ్ చేస్తానులేండి. ఇంటి దగ్గర ఉన్నాను.
వడియాలే చూడండి.
పండు పెద్ద పెట్టేస్తాను వడియాలు.
పుట్టికలు నేను పుట్టాను ఒకసారి అలాగా.
వేసుకో మళ్ళీ, ఇంకెక్కువ వేయమాను, పిండి వేయమాను, పిండి వేస్తే బాగా వస్తుంది. ఇదిగోండి మా హడావిడి వీళ్ళు. పండు నువ్వే పెద్ద పెట్టేసావు తెలుసా?
పట్రా ఏయ్ ఇంకెక్కువ వేస్తాను పట్రా
ఓపెన్ చేయి, కవర్ ఓపెన్ చేయ మళ్ళీ.
అయ్యా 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 పెద్ద పెద్ద కోసేవా?
ఎక్కడ
హలో హలో అది వేసుకొని ఎత్తా.
పట్రా పట్రా
తర్వాత వేసుకో. ఆగు, పట్టుకోవడానికి అవ్వదు, ఆగు.
పట్టు.
నువ్వు సరదాగా
ఏసి అయిపోతుంది.
నువ్వు మరీ ఆగు, మురళి వేస్తాడు.
నేను మరేం అందుకని దాంట్లో వేసేస్తున్నా పట్టు.
ఇప్పుడు వేస్తే అవ్వదు పండు, పట్టుకోవడం అవ్వదు కదా,
ఎందుకు కావదురా? ఇప్పుడు ఇవి నేను వడియాలు పెడతాను.
ఎక్కువ అయిపోద్ది మళ్ళీ.
కొద్దా అప్పుడే వెళ్తా చెప్పేదే.
నేను చెప్పాను మురళి, మీరు మాట వినరు, నా మాట అస్సలు వినరు. ఇప్పుడు ఒడుములాగా రావట్లేదు, అది ఏటేటో అయిపోతుంది.
ఉడుములాగా వస్తుంది.
మురళి ఎక్కువే పిండేస్తాను మురళి. ఒకవైపు పట్టుకో మురళి, ఒకవైపు నన్ను పట్టుకో.
అది ఒకవైపు నుంచి వేసి బాగున్నా
అలా పట్టుకొని కొంచెం గట్టిగా నొక్కు, ఎక్కువ వస్తుందేమో. మళ్ళీ బాగాలే. పట్టుకొని కవర్ వేరేలాగా ఇచ్చేయి, వేరే దగ్గర ఇచ్చేయి. ఇదా ఇల్లు ఇక్కడ పట్టుకో, ఇలాగను పట్టుకొని ఇదా ఇక్కడ కట్ చేయమను బాబాయ్ని. మొత్తము దాని మీద పట్టుకో. పండు ఇల్లు చివరి కట్ చేయమి.
పెడతాను
ఇది ఇక్కడ అక్కడ మళ్ళీ ఆ గుం లాస్ట్లో కాదు, మళ్ళీ ఇక్కడ కట్ చేయాలి. ఇల్లు ఇది ఇక్కడ ఇక్కడ ఎక్కడ కట్ చేసుకో. అదే ఇల్లు ఇట్లాంటి కట్ చేసుకో. వడియాలు బాగా పెట్టావు మురళి నువ్వు. పండు నువ్వు కూడా వడియాలు చాలా బాగా పెట్టావు.
తెలుసు నాకు.
ఎక్కడ పోడు
పడదు తేరా.
ఇచ్చి మురళి బాబాయ్కి కట్ చేస్తాడు.
అన్న.
ఏ సజరే
కట్ చేయంట. ఈ చేసిన పని లేదు కానీ. తీ మురళి, కవర్ తీ అక్కడ.
గట్టిగా లేపిన.
మురళి పెద్ద తీస్తాడు మురళి. మురళి మురళి
అవునరా,
మురళి
చెయ్యి సిగురు వేయరా అంటే
కట్ చేయి, కట్.
నే అదే ఇటు ఇవ్వురా, అదే చెప్తుంటే ఎంత అంటారు కదా మీరు.
తెలివైనడు చూడండి, ఒడియాలు చూడండి అలా పెడతా. పండు నువ్వు చేతితో పెట్టుకో, పండు వేస్ట్ అయిపోద్ది, పండు వేస్ట్ అయిపోద్ది. చేతితో పెట్టుకో, చేతి
ఎంత బాగా వస్తానే చూడరా బెడదల్లాగా.
పండు వద్దు, వండేటప్పుడు ఇంకా పెద్దవి అయిపోతాయి.
నోట్లోనికైనా వెళ్ళొద్దవే.
అబ్బా మొదలు మొయ్యి చివరి చిన్న చిగురు పట్టుకోను నేను.
చిన్న చిగురు పట్టుకున్నా అంటే
మొదలు పోయి కట్ చేయండి రా ముచ్చుకవరు కన్నా మన మాట వినరా, ఎందుకు ఇది కాదు కానీ తొలి తొలికన్న మీద ఇక్కడ ఉందా?
ఇదే తొలికన్నంతోనే వేసి, ఇది ఎక్కడే ఉంది.
చక్కగా ఎంత వేసుకొని తిరగొద్దున వేసాను మొత్తం ఉన్నా.
యా చాలు, కట్ చేసి పండు కాకపోతే నువ్వు
కాకపోతే చేయితో తడిపి సిరగలు కానీ దుమ్మెత్తా.
ఏ ఎక్కువ మరి వాటర్ వేయకూడదు మళ్ళీ.
ఇది మెరుగెట్టినావైతే అజ్జి
కానీ వడియాలు మీరు పెట్టడం గ్రేట్ తెలుసా మురళి. ఎప్పుడు ఆడవాళ్ళే ఎక్కువ వడియాలు పెడతారు చాలామంది.
పెడతామన్నా వెళ్ళిపోమంటారు కదా.
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మన వాళ్ళతోని. వడియాలు ఎట్టమంటే ఏమేమో చేస్తారు.
డిజైన్లు అయ్యా. ఆకులు ఆకులు అది ఆకు అంటే డిజైన్
మొక్కలు ఆకులు తీసేసి డిజైనింగ్ చేయమంటారు. మురళి తప్పకుండా మనకి
యువతలు కూడా చేయను
ఆకు చేయలేదు చెప్తా నీకు బాగా వచ్చిన
పండు నీట్గా పెట్టవచ్చు కదా.
ఆపరా.
అది అసలు ఒడియాలేనా? వండినప్పుడు ఏటవుతాయో తెలీదు.
ఇది ఒడియాలండి.
ఇంకా ఎంత బాగా పెట్టాడు మురళి ఒడియాలు.
తమ్ముత్త మరల పడాను.
అసలు అవి ఒడియాల్లాగే ఉన్నాయా పండు? ఆ?
ఉమ్.
వండితే ఏమవుతాయి ఒడియాలు? కూర అయితే ఎంత
ఎవడైనా ఒక మూల కట్ చేసాం, రెండు మూలలు వేసాను, ఏడు చేస్తాం మనము.
రెండు మూలలు వేసి అంత బాగా వచ్చినాయి చూస్తానువా? చెప్తా, అడ్డం రానప్పుడు పళ్ళకు ఉండాలి.
ఏంటి అందుకే నాలుగు ఎట్టినావా?
ఈ ఇంత బాగా వచ్చినాయి మరి అవి ఎవరు పెట్టినారు ఇప్పుడు?
వద్దురా ఇద్దరా నన్ను
నువ్వేటారా
అవులెట్టినారా? అవులెట్టరు.
చెప్పు, ఎవరు? పెట్టారా? ఎటు నువ్వైతే నన్ను అంతాను మళ్ళీ.
ఇక్కడ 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 పెట్టు, ఇటు పెట్టు, నువ్వు ఆ చివరి పెట్టుకో. నన్ను చెప్పిన మాట వినట్లేదు వీళ్ళు. నా ఒడియాలు
ఇదంతా అయిపోయి సరిపెట్టాలి, లేకపోతే అందులో వద్ద అందులో వద్ద ఏరుకొని మళ్ళీ ఎటు నువ్వునే
ఇటుకేసి పెట్టు పండు, ఖాళీగా ఉంది. చెప్పిన మాట అస్సలు వినట్లేదు. కత్తెర్లు
రెండే చేర ఆడతానవా?
పండు
తింటే సత్తాయి ఆకురా.
పండు కొడతాను నీకు మరి. ఏడు పండు కొంపు కొంపు చేస్తారు వీళ్ళు, ఒడియాలు చెయ్యండి అని అంటే.
బటర్ఫ్లై అదేదో సౌండ్ వస్తుంది అదే మధ్య మధ్యన
పకోడీలు వస్తాయా?
బజ్జీలు ఒకటే వేయలేదురా బాబు మీరు.
మధ్యలో మధ్యలో ఇక్కడ నుండి ఇక్కడ పిండుకోండిరా.
పండు ఎందుకు అంత పెద్ద పెట్టేస్తున్నావు?
ఓ అవి పెద్దవేనా లాట్లుగానే ఉన్నాయి, బడితిల్లాగా అవుతాయి తెలిసినా నీకు అర్థం అవ్వట్లే.
అదిగో కొంచెం వేసి పిండేస్తే మురళి, అదిగోరా కొంచెం వేసి పిండేస్తే వాళ్ళకి వస్తుంది మురళి.
నువ్వు పెట్టి నువ్వు ఇంకా పడితే నాకు అత్తయ్య
పండు దగ్గర దగ్గర ఎట్టు చూడు, ఇంకా పిండి ఉంది అందులో.
ఉందా?
అందులో ఉంది మురళి చూడు మళ్ళీ.
దీనిలోనా?
అయ్యో
మొదటికయ్యా పేలిపోయినప్పుడు తుడిచేద్దు కానీ
బా, వీళ్ళైతే నా వల్ల కాదు ఈరోజు. నా ఒడియాలు ఎంత కష్టపడి మినుములు నానబెట్టేసి బాగా కడిగి మధ్యలో చూడు గ్యాప్ వచ్చింది.
కత్తిరి అదే కత్తిరి అదే తిని చెప్తాను.
మధ్యలో పెట్టవచ్చు కదా అది.
చెప్తాను ఇంకా రెండు రెండు పెట్టినా కదా.
మురళి ఉండని మురళి, నేను తీసుకుంటాను కావాలంటే. ఊలమ్మ ఏ నువ్వు చెడగొట్టుకు. ఏట్రా బాబు మీరు ఏ చేస్తుండ్రో నాకు అస్సలు ఏటి అర్థం అవ్వట్లేదు.
కటింగ్లు తెద్దాం.
ఎంత బాగా పెడతారు తెలుసా? ఈ వీడియో చిన్న పిన్ని చూస్తే కుక్కను తిట్టినట్టు తిడుతుంది నన్ను. అందుకేనేటే అన్ని చెప్పావు నాతోని వడియాలు పెడతాననేసి అని అంటది.
కికి.
వద్దులేరా, ఎండిపోతాయి ఈడిపోతాయి. మనం మీరు తినక్కర్లా. రోజు అన్ని ఎట్టిన ఉండాలి, వండిన వండిన తర్వాత అలాగే ఉండిపోతాయి.
అయితే ఇదేంది ఎంత పెట్టినావా?
మరి అంతే.
మూడు కలిపినాయి, మూడు
పండు అందులో ఉంది ఇంకా.
దాంట్లో ఏటి ఉంది?
ఏ ఎడదయ్యో, తిరగయ్యో తిరగయ్యో తిరగేసి తీయాలి.
అలాగే తీయాలి.
అందులో పప్పు ఉంది.
అంతగానో వేదిక అయిపోయిందా?
మరి అంత ఎట్టినావు నువ్వు, ఇలా చూడు అంత ఎట్టినావు.
అది కట్ చేసింది యంత్రమే ఉంది కదా.
అదా చూసినావా?
అయ్యో మరి నువ్వు పట్టుకోవడం అలా పట్టుకున్నాయే.
చిన్న సిగురు పట్టుకున్నా నా చెయ్యి మొయ్యి కట్ చేయాలి, కానీ చెయ్యికి ఎక్కడంటే అది అలా మూల కట్ చేయాలి, నోటికెళ్ళి చేయాలి, అది అంత అయిపోయింది.
తీరా చూస్తే ఈరోజు ఆదివారం అని నేను పప్పు నానపెట్టాను.
ఆదివారం అని మేము సెలవు తీసుకుంటే
వీళ్ళు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. ఏటి పండు నువ్వు వడియాలు పెట్టిన తర్వాత మబ్బులేసింది. మబ్బేసిందిరా, మీ వడియాలకి అంత పవర్ ఉంది.
మస్క మస్క చీకటిలో
లే అది ప్లేట్ పట్టుకొని వచ్చేసి. పండు ప్రసాద్ చౌదరి, ఓరి దేవుడా మీరు ఎక్కడ దొరికారా బాబు. వడియాలు చూడండి మా వాళ్ళు ఎలా పెట్టారు.
ఇక్కడే పల్లెటూరులో దొరికాం.
శ్రీకాకుళం పొలం కదా, ఇలానే దొరుకుతాం మీకు.
కావాలంటే చెప్పండి.
అస్సలు వడియాలు ఇంత బాగా. సరే ఫ్రెండ్స్, వడియాలు బాగుంటే కామెంట్ చేయండి.